తమిళనాడులో విషాద ఘటన జరిగింది. ఓ ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 7గురు సజీవ దహనమయ్యారు. మృతుల్లో ఓ చిన్నారి, ఇద్దరు మహిళలున్నారు. మరో 20 మంది రోగులు తీవ్రంగా గాయపడ్డారు. దిండిగల్ తిరుచి రోడ్డులో ఉన్న ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ అధికారులు రంగంలోకి దిగారు. మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఆసుపత్రిలో ఉన్న రోగులను సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇందుకోసం 10కి పైగా అంబులెన్స్లను వినియోగించారు. ఘటనా స్థలానికి జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే చేరుకుని పరిశీలించారు. తమిళనాడులో విషాద ఘటన చోటు చేసుకుంది. ఒక ప్రముఖ ప్రైవేట్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో 7గురు సజీవంగా దహనమయ్యారు. మృతుల్లో ఓ చిన్నారి, ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. మరో 20 మంది రోగులు తీవ్రంగా గాయపడ్డారు. ప్రస్తుతం మంటలు ఆర్పుతున్నటువంటి దృశ్యాలు కూడా మనం 10TV screen మీద చూడొచ్చు. మంటలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. ఫైర్ ఇంజన్లు వెంటనే రంగంలోకి దిగి మంటలను ఆర్పివేశారు. అలాగే రోగులను వేరే ఆసుపత్రికి తరలించారు. ఇందుకోసం మొత్తం 10 అంబులెన్స్లను వినియోగించినట్టుగా తెలుస్తోంది. దిండిగల్ తిరుచి రోడ్లో ఉన్నటువంటి ఆసుపత్రిలో ఈ ఘటన చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక శాఖ అధికారులు రంగంలోకి దిగి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, ప్రమాదానికి గల కారణాలేంటి? గాయపడ్డ వారి పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది?
ఒక్కసారిగా ఈ ఘటనలో దాదాపు 7 మంది చనిపోయినట్టుగా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. మొత్తం తమిళనాడు రాష్ట్రం అంతా కూడా ఉలిక్కి పడాల్సిన పరిస్థితి. నిన్న రాత్రి తమిళనాడులోని దిండిగల్లోని సిటీ ప్రైవేట్ హాస్పిటల్ ఈ ఘటన చోటు చేసుకుంది. ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో 3 ఏళ్ల చిన్నారితో పాటు మొత్తం 7 మంది పూర్తిగా ఈ ప్రమాదంలో దుర్మరణం పాలయ్యారు. సరిగ్గా ఈ ఘటన రాత్రి 9:30 జరిగినట్టు తెలుస్తోంది. ప్రధానంగా తొలుత ఆసుపత్రిలో విపరీతంగా పొగ వ్యాపించింది. అసలు ఏం జరిగిందో ఎవరికి తెలియని పరిస్థితి ఏర్పడింది. చివరకు ప్రతి ఒక్కరు కూడా ప్రాణ రక్షతలు పెట్టుకొని బయటకు పడేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. చివరకు కొంతమంది బయటపడ్డారే కానీ కొంతమంది మాత్రం బయటకు రాలేకపోయారు. కొంతమంది లిఫ్ట్ ఉపయోగించారు, అయినా కూడా ఉపయోగం లేకుండా పోయింది. చివరకు ఈ ఘటనలో 3 మగవాళ్లు, 3 మహిళలు, అట్లాగే 3 ఏళ్ల వయసున్న ఒక చిన్నారి, మొత్తం 7 మంది దుర్మరణం పాలు తెలుస్తోంది. నిజానికి ఒక దశలో మంటలు ఆర్పేందుకు 50 అంబులెన్సులు రంగంలో దిగాయంటే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. చివరకు వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా మరణాల సంఖ్య కొంతవరకు తగ్గించగలిగారు. కానీ 7 మంది దుర్మరణం పడడం అనేది మొత్తం రాష్ట్రాన్ని విషాదాలు నెట్టేసిందని చెప్పక తప్పదు. ప్రధానంగా అంటే ఈ ప్రమాదానికి కారణం ఏంటి అనేది విచారణ జరుగుతా ఉంది. ప్రధానంగా షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండొచ్చని ప్రాథమికంగా అంచనా వేస్తూ ఉన్నారు. బహుశా దాదాపుగా అదే కారణంగా అనుమానిస్తున్నారు. ప్రధానంగా ఇప్పటికే మంత్రి పెరియస్వామి బాధితుల్ని పరామర్శించారు. అక్కడ జరుగుతున్న అంశాల గురించి కూడా స్వయంగా జిల్లా కలెక్టర్ కూడా ఆయన అక్కడే ఉండి మొత్తం సహాయ కార్యక్రమం పర్యవేక్షిస్తున్నారు. ఇంకా కూడా ఎవరన్నా హాస్పిటల్లో చిక్కుకుపోయి ఉన్నారా అనే అంశాన్ని కూడా ఇంకా ఆరా తీస్తున్నారు. మొత్తంగా ఇప్పటి వరకు కూడా 7 మరణించినట్లు తెలుస్తోంది.
అలాగే మురళి, ఆస్తి నష్టం ఎంతవరకు సంభవించి ఉండొచ్చు?
తప్పనిసరిగా ఇది 3 అంతస్తుల సిటీ హాస్పిటల్ ఇది. ఈ నేపథ్యంలో ఆస్తి నష్టం అయితే పూర్తిగా హాస్పిటల్ పూర్తిగా అగ్నికి ఆహుతయింది. ఈ నేపథ్యంలో దాదాపు కోట్ల రూపాయల నష్టం వాటిని అంచనా వేస్తుంది. ప్రధానంగా ఈ హాస్పిటల్లో లోపల కొంచెం అధునాతన వైద్య పరికరాలు, అట్లాగే ఎక్విప్మెంట్స్, ఇంకా చాలా చాలా వస్తువులు తెలుస్తోంది. దాదాపు కోట్లలోనే ఆస్తి నష్టం సంభవించింది. కానీ మృతులు మాత్రం దాదాపు 7 మంది ఈ ఘటనలో చనిపోవడం జరిగింది. ప్రధానంగా అంటే ఇంకా కూడా ఎందుకంటే ఇది 3 అంతస్తుల భవనం కాబట్టి కొంతమంది అక్కడి నుంచి పరారయ్యేందుకు చాలా ప్రయత్నాలు చేశారు. కాబట్టి ఇంకా కూడా మరణాల సంఖ్య పెరుగుతుంది అనుమానం అయితే అధికారులతో వెంటాడుతుంది. ఈ నేపథ్యంలో మొత్తం హాస్పిటల్ అంతా కూడా గాలిస్తున్నారు. మంటలు అయితే పూర్తిగా అదుపులోకి వచ్చింది, కానీ లోపల వస్తువులంతా కూడా పూర్తిగా బూడిదైపోయిన పరిస్థితి ప్రస్తుతం అక్కడ కనిపిస్తోంది. మొత్తం సహాయక కార్యక్రమాలు అయితే ప్రస్తుతం కొనసాగుతోంది.
Right, thank you Murali.